హాయ్ అండి, welcome to veeha Telugu shorts. ఇదైతే కాకినాడ దగ్గర తీసిన వీడియో. మా ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశాడు. ఇక్కడ ఫిషెస్ అండ్ చేపలు, రొయ్యలు, పీతలు, ఎండ్రికాయలు అంటారు కదా, అవి అన్నీ చాలా రకాల ఐటమ్స్, సీ ఫుడ్కి సంబంధించినవి ఏవేవైతే ఉంటాయో అవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టి అమ్ముతున్నారు. బొమ్మ చేప అండ్ ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇలాంటి చాలా రకాలైనవి అమ్ముతున్నారు. ఉప్పు చేప చాలా ఫేమస్ అంట. ఓడలలో ఎక్కి మరీ ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసి అమ్ముతున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత పెద్ద సముద్రమో, అందులో ఓడలలో వెళ్ళుకొని మరి ఫిషెస్ పడుతున్నారు. మేమైతే ఒక కేజీ రొయ్యలు అండ్ ఉప్పు చేప అయితే మేము తెప్పించుకున్నాము. ఇందులో విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయంట. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఎప్పటికీ అక్కడే తెప్పించుకుంటున్నాము. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియోస్ నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thanks for.